హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే కర్రీ అండి. నేను కోడిగుడ్లు తీసుకున్నాను, బాయిల్ చేసుకోవాలి వాటిని. ఈ పప్పు రొయ్యలు అండి, ఇవి ఎండు రొయ్యలు కాదు, పప్పు రొయ్యలు. వేడి నీళ్ళు నానబెట్టుకుని వండించుకున్నాను నేను. కోడిగుడ్డు పప్పు రొయ్య మసాలా ఇగురు. మసాలా అంటే ఏమి ఉండదండి, మనం వేరే మసాలాలు ఏమి వేయము, టమాటాని పేస్ట్ చేసి వేసుకుంటాము. చాలా సింపుల్గా అయిపోతుంది ఈజీగా. ఉల్లిపాయలు చిన్న చిన్న నాలుగు తీసుకున్నానండి ఈ సైజు. టొమాటోలు నాలుగు చిన్నవి, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అంతే. మిగతా మసాలాలు కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. ముందు గుడ్లు ఉడకబెట్టుకోవాలి. నేను కొంచెం సాల్ట్ వేసి ఆ వాటర్లో వండించాను. స్టవ్ మీద పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించి. ఉల్లిపాయ కూడా కావాలంటే మీకు పేస్ట్ చేసి వేసేసుకోవచ్చు అండి, కర్రీలో బాగానే ఉంటుంది. ఇది బ్యాచిలర్స్కి కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ చాలా ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్ అనగానే పొటాటో కర్రీ, కోడిగుడ్లు ఎక్కువగా చేస్తుంటారు కదా. ఈ పప్పు రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఇందులో. ఈ స్కిప్ చేసి వేయచ్చండి ఇవి. అంటే కొత్తగా చేసే వాళ్ళకి ఇలాంటివి చేయటం కుదరదు కదా, అవి తీసేసి ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఇవి వేసి చేస్తున్నాను కర్రీ. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో స్కిప్ చేయొద్దు. నేను గుడ్లు ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. మిగతాయి ఈ టమాటో ఎంత పేస్ట్ చేసేసుకున్నారన్నా ఉల్లిపాయ కట్ చేసేసుకుంటాను. అవన్నీ అయిపోయినా చూపిస్తాను కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు. ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేసుకున్నానండి. పప్పురొయ్య కూడా నేను క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాను. కర్రీ ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నానండి. వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని కోడిగుడ్లు వేయించుకుందాం. ముందు కోడిగుడ్లు వేయించుకుంటే ఆయిల్లో బాగుంటుంది. పప్పు రొయ్యలు కూడా వేయించుకోవాలండి ముందే. ఆయిల్లో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. కోడిగుడ్లు వారంలో రెండు సార్లు అన్నా వండుతానండి నేను. కర్రీ కాకపోయినా ఆమ్లెట్ అయినా వేస్తాను. హెల్త్కి మంచిది అంటారు కదా, ఏదో రకంగా కోడిగుడ్లు పెట్టాలని చెప్పేసి పిల్లలకి నేను అట్లా చేస్తాను కర్రీ. ఆయిల్ వేడైంది, కొంచెం పసుపు వేసి ఆ గుడ్లే వేసుకుందాం. అడుగు అంటుకోకుండా ఉంటాయండి అట్లాగా కదిపితే పసుపు అంటుకుంది.
వేయించితే ఇట్లా పైన లేయర్కి ఉప్పు కారాలు అవన్నీ పట్టుకుంటాయండి. కొంచెం మనకి ఆ ఎగ్ చప్పగా లేకుండా ఉంటుంది. గుడ్లు వేయించుకుని పక్కన పెట్టుకుని అప్పుడు పప్పు వేసి వేయించుకుందాం. గుడ్లు వేగిపోయినాయండి, తీసేసి ఇప్పుడు ఒక బౌల్లోకి పెట్టేసుకుంటాను. ఇది అంటూ ఎగురు కూరండి, మొత్తం ఎగిరిపోనివ్వాలి, గ్రేవీగా కూడా ఉండదు, సాంతం ఎగిరిపోవాలి కర్రీ. ఇవి కూడా కలర్ మారేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకుంటాను. ఇందులో గరం మసాలా ఏమి వేయవండి, ఎందుకంటే ఎండు రొయ్యలు వేసిన కర్రీస్లో గరం మసాలా వేయరు, బాగోదు. ఈ ఫ్లేవర్ మనకు తెలియాలంటే గరం మసాలా వేయకూడదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిపాయ ఎక్కువ వేస్తాను. ఇది ఇగురు కూర కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కలర్ మారి నొరగొస్తుంది కదండి, వేగిపోయినట్లే. ఇలా నొరగొచ్చిందంటే మనకు స్మెల్ తెలుస్తుంది. ఎండు రొయ్యలు వేరు, పప్పు రొయ్యలు వేరండి. ఇవి గట్టిగా ఉంటాయి రొయ్యల్లాగా మనకి. ఎండు రొయ్యలు అయితే పలచగా ఉంటాయి. అవి వేరు, ఇవి వేరు. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుంటాను. రొయ్యలు తీసేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ పోసుకుంటానండి. ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలిగా. ఆయిల్ వేడైన తర్వాత మెంతి పొడి, జీలకర్ర హాఫ్ స్పూను, ఉల్లిపాయ పచ్చిమిర్చి, జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇగురు కూరల్లో జనరల్గా ఉల్లిపాయ తక్కువ వేస్తారండి. ఈ కోడిగుడ్లు కూర ఒక్కదానికే కొంచెం ఎక్కువ వేసుకునేది. వెల్లుల్లిపాయ కారం వేసి చేస్తారు, దానికి ఒకటి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేస్తారు. కోడిగుడ్లు కూర అంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాము.
ఉల్లిపాయ సగం మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. హైలో పెట్టి వేయించితేనండి త్వరగా పాడైపోతుంది. ఉల్లిపాయ మగ్గ మగ్గిన దాన్ని బట్టి కూర కూడా టేస్ట్ ఉంటుంది. జాగ్రత్తగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. టొమాటోలు మీకు ఇష్టమైతే ముక్కలుగా వేసుకోండి, లేదంటే పేస్ట్ చేసేసుకోండి. నేను పేస్ట్ చేసుకున్నాను మిక్సీ చేసేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయిన తర్వాత టొమాటో టొమాటో కూడా త్వరగా మగ్గిపోవటానికి కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం. వాటర్ పోయమండి ఇందులో, వాటర్ పోయకుండానే ముద్దకూరలాగా వచ్చేస్తుంది దగ్గరగా. ఉప్పు కారాలు కంగారు ఏమి లేదంటే చూసుకొని వేసుకోవచ్చు మళ్ళీను. సిమ్లో వండుకుంటేనే కూరలు టేస్ట్గా ఉంటాయండి. దగ్గరగా ఉండి మనం దాని మీద ఇంట్రెస్ట్గా ఉండాలి, మనం ఉంటేనే దానికి తగ్గ టేస్ట్ కూడా వస్తుంది. ముందు వేయించి పెట్టుకున్న ఎండుపప్పు రొయ్యలు ఇవన్నీ బాగా దగ్గరకు వచ్చేసేయాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. డైజెషన్కి మంచిదని చెప్పేసి నేను వేస్తాను అన్ని కర్రీస్లో. సేమ్ ఇదే ప్రాసెస్లో పులుసు కూర కూడా చేసుకోవచ్చండి. కోడిగుడ్లు కూడా యాడ్ చేసేసుకున్నాము. జాగ్రత్తగా తిప్పుకోవాలి. కోడిగుడ్లు వేసిన తర్వాతన విడిలిపోతాయి, లేకపోతే కోడిగుడ్డు విడలకుండా ఉండాలంటే కొంచెం హార్డ్గా ఉడకబెట్టుకోవాలి, అంతే తేడా. హార్డ్గా ఉడకబెట్టడం మంచిది కాదు కదా. కారం కొంచెం కొత్తిమీర, కారం పచ్చివాసన పోయేదాకా వేయించుకుని కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి అందరూ. అయిపోయింది, సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ట్రై చేయండి అందరూ.